ఉద్ధవా, ఇప్పుడు ఇంకొక విధానంగా చెప్తున్నాడు. ఉద్ధవా, అగ్ని అనేక రూపాలలో అంతటా వ్యాప్తమై ఉన్నది. సో ఎక్కడా కూడా అగ్ని లేని ప్రాంతం లేదు. అగ్ని ఆకాశంలో విద్యుత్ స్వరూపంలో అవ్యక్తంగా ఉంది. ఆకాశం అంతా అగ్ని ఉంది, కానీ అది అవ్యక్తంగా ఉంది, కనపడదు. ఎప్పుడు కనపడుతుంది మనకి? మబ్బులు వేసినప్పుడు మెరుపుల రూపంలో కనపడుతుంది. పెళ్ళ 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 దాంట్లో కొన్ని లక్షల ఓట్ల కరెంటు ఉంటుంది. ఒక్కొక్క ఒక ఊరంతా నడుపుకోవచ్చు ఆ కరెంటుతో ఒక సంవత్సరం పాటు, రెండు సంవత్సరాల పాటు. అంత శక్తి ఉంటుంది దానిలో. అది ఒక క్షణం మనకు కనపడిపోతూ ఉంటుంది. సో అది ఏం జరుగుతోంది చూడండి. విద్యుత్ స్వరూపంలో అవ్యక్తంగా ఉంది. అదే కొయ్యలో కూడా ఉంది, అంటే చెక్కలో కూడా ఉంది. కొయ్యలో ఉన్నదానిని బలంగా కొయ్యతోనే మర్దనం చెయ్యగా రవ్వలు రవ్వలుగా బయటపడుతుంది. సో ఆరణి అంటారు దీన్ని. సో మనం మామూలుగా యజ్ఞాలు చేసేటప్పుడు అది వరకు మనం ఒకచోట కాల్చిన అగ్నిని తీసుకెళ్ళి అక్కడ వాడటం చేయటేవాళ్ళు కాదు. ఆ అగ్ని దానంతట అది పుట్టాలి. పుట్టాలంటే ఏం చేసామంటే ఆరని కర్రలని ఉండేవి. ఆ కర్రల్ని ఇట్లా రాపిడి చేసి కింద పత్తి పెడతారు, దూది అమ్మగారు పెట్టుకునే దూది పెడతారనమాట. పెట్టితే ఈ రుద్దినప్పుడు దాని రవ్వలు వెళ్ళి ఆ దూదికి అంటుకుని దూది మండడం మొదలవుతుంది. దాన్ని తీసుకుపోయి అగ్ని పెడతారు. అంటే దానంతట అది సృష్టి అయింది, పరమాత్మలోంచే వచ్చింది కదా. చెక్కలో పరమాత్మలో పరమాత్మ అగ్ని ఉన్నది. ఆ అగ్నిని తీసుకుని నువ్వు రుద్ది దాన్ని తీసుకుని దాన్ని తీసుకెళ్ళి దాంతో చేస్తావు. అంటే అది ఎక్కడిది, ఎంగిల్ది కాదు, వాడింది కాదు. అర్థమైందా? ఆ విధంగా చేసేవాళ్ళు. సో ఆ బలంగా కొయ్యలో ఉన్నదానిని బలంగా కొయ్యలతోనే మదనం చెయ్యగా రవ్వ రవ్వలుగా బయటపడుతుంది. ఆ రవ్వలకు ఆహుతి అందిన కొద్దీ, అంటే దాన్ని మండించడానికి, తగలబెట్టడానికి దానికి దొరికినంత కొద్దీ ప్రచండ జ్వాలారూపం ధరిస్తుంది. సో అడవులన్నీ ఎందుకు అంటుకుంటాయి? అట్లాగే అంటుకుంటాయి. రెండు కొమ్మల రాపిడి వస్తుంది, ఒక నిప్పు రవ్వ వచ్చి ఎండాకు మీద ఎక్కడో పడుతుంది, అది నెమ్మదిగా అంటుకుంటుంది, అది మొత్తం అడవంతా తగలడిపోతుంది. ఆ విధంగానే చూడండి, ఎక్కడ అవ్యక్తంగా ఉన్న అగ్ని ఎలా ప్రకటితమైందో చెప్పాడు ఇప్పుడు. ఆ విధంగానే ఈశ్వరుడనైన నేను ఈశ్వరుడనైన నేను నాదరూపంగా ప్రారంభమై, ఇక్కడ ఓంకారం వస్తుంది కదా, నాదం, ఓంకార రూపంగా ప్రారంభమై శబ్ద బ్రహ్మమై, అంటే నువ్వు ఆ ఓంకారం ఉచ్చరించేటప్పుడు అది శబ్దబ్రహ్మంగా మారిపోతుంది. శబ్దబ్రహ్మమై క్రమంగా పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాణి రూపాలు ధరించి భాషా స్వరూపంలో వ్యాప్తి చెందుతూ ఉంటాను. చూసావా నాన్న? సో మనలో వచ్చేటువంటి మాటకి ఎక్కడి నుంచి ఉన్నది ఆరిజిన్ అంటే అక్కడి నుంచి ఉన్నది.
అర్థమైంది ఏమన్నా? ఏమా ఈ ఉద్ధవ ఈ విధంగా మాట్లాడడం, చేతులతో పనిచేయడం, కాళ్లతో నడవడం, శిశ్న గుదముల ద్వారా మలమూత్ర విసర్జనలు చేయడం, వాసన చూడడం, రుచి చూడడం, తాకటం, వినటం, మనస్సు ద్వారా సంకల్ప వికల్పాలు చేయడం, అంటే ఆలోచనలు చెడ్డ ఆలోచనలు వేసుకోవడం, తీసేస్తూ ఉంటాం, ఇవన్నీ బుద్ధితో తెలుసుకోవటం, అహంకారం ద్వారా అభిమానం పొందటం, నన్నంటావా అని కోపం వస్తూ ఉంటుంది కదా మనకి, సో ఆ విధంగా పొందటం, మహత్తత్వాల ద్వారా అన్ని పడుగు పేకలుగా వేసి రజసత్వ తమో గుణ విక గుణ వికారాలు ఉండడం, అనేక కార్యాలకు కర్త కరణ కర్మలు అన్నీ నేనే. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్ని పనులకి అనుస్యూతంగా ఆయన ఆధారంగా ఉన్నాడు. ఇక్కడ అన్నీ నేనే అనగానే మనందరికీ కూడా ఒక విపరీత జ్ఞానం ఉండడం వలన కలిగేటువంటి సందేహాన్ని గురించి కొద్దిగా నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. అన్నీ ఆయనే చేస్తున్నాడు కనుక నేను తప్పు మాట్లాడినా భగవంతుడిదే, నేను తప్పు పనిచేసినా భగవంతుడిదే, దొంగతనం నేను చేసినా భగవంతుడిదే, అన్నీ ఆయనే కదండి ఉన్నానని చెప్పాడు అని వాడికి అనుమానం వస్తుంది మనవాడికి. కానీ అక్కడే తేడా ఉన్నది. కర్ కర్త కరణ కర్మలు అన్నీ నేనే అంటే నీ చేత నిర్వహించబడే, నువ్వు కర్తగా ఉంటున్నావు, ఇప్పుడు దొంగ పని చేస్తున్నావు అనుకో, దొంగ పని చేస్తున్నప్పుడు కర్త ఎవరు? నువ్వు. తర్వాత కరణ అంటే నీ చేతులు కాళ్ళు, చేసే పని దొంగ పని కర్మ. ఈ మూడు ఎవరు చేస్తున్నారా? ఉదాహరణకి నువ్వు చేస్తున్నావు, కానీ నువ్వు చేయటానికి నీ లోపల ఉన్నటువంటి ఆ ప్రజ్ఞ ఉన్నప్పుడే కదా నువ్వు చేయగలుగుతున్నావు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అది. చేసేది నువ్వే, నీ బుద్ధితో చేస్తున్నావు, కానీ నువ్వు ఏ పని చేసినా దానికి సంబంధం లేకుండా దానికి కావలసినటువంటి సత్తారూపంగా ఆయన ఉన్నాడు. అందువలన నేను అన్నీ నేనేనంటున్నాడు ఆయన. అంటే చాలా హయ్యెస్ట్ స్థాయిలో అర్థం చేసుకుంటే కానీ అర్థం కాని మాట ఇది. అర్థమైందన్న? న్యాయానికి నీవు ఆ పరమాత్మ దృష్టితో ఇది పరమాత్మే చేస్తున్నాడు అనుకుని చేస్తే అది పరమాత్మదే అవుతుంది. అర్థమైందా? అంత ఈత సర్వం కృష్ణార్పణమస్తు బ్రహ్మార్పణమస్తు, నువ్వు అన్నీ ఆయనవే అని చెప్పి నిజంగా సజావుగా ఆలోచించి ఆ భావనలో నువ్వు అన్ని పనులు చేస్తే అప్పుడు ఆయనవే అవుతాయి. కానీ నీవు అక్కడ దొంగిలించడం అనేటువంటి ఉద్దేశం భగవంతుడిదా నీదా?
నాకే వచ్చినట్టు.
సో అది నువ్వు నీ శరీరంతో చేసావా, మనసుతో చేసావా, లేకపోతే ఆత్మతో చేసావా? శరీరము మనసుతో చేసావు. కాబట్టి శరీరం మనసుతో చేసినప్పుడు నువ్వు ఆత్మస్థాయిలో లేవు. కానీ ఆత్మ అనేది లేనిదే నువ్వు ఈ పని చేయలేవు. కాబట్టి ఇక్కడ నేను అని చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, నేను ఆత్మగా ప్రజ్ఞాస్వరూపంగా నీలో ఉన్నప్పుడు నువ్వు చేస్తున్న అన్ని పనులు చేస్తున్నావు, కానీ వాటికి నేనే కారణం రా. నువ్వు చేయడానికి కారణం నేనే. కానీ నా కొరకు అని నువ్వు చేసినప్పుడల్లా ఆ కర్మ నిన్ను బంధిస్తోంది, అది పాపంలోకి వెళ్తోంది, నిన్ను బంధిస్తోంది. ఇది నా విద్యుక్త ధర్మము, నేను ఆశ్రమంలోకి వచ్చాను, ఆశ్రమం పని చేసేటప్పుడు ఇది నా యొక్క డ్యూటీ అయి ఉన్నది, నా సొంతం లేదు, నా శ్రద్ధతో నా ఛాయశక్తులా ప్రయత్నం చేస్తాను, నా పని చేస్తాను, అవునా ఒక పైన నాకు సంబంధం లేదని నువ్వు చేసిన రోజున ఆ కర్మ నిన్ను బంధించదు. ఎందుకని? నీ స్వార్థం లేదు కనుక. అర్థమవుతుందా? సో చేసే ప్రతి పనిలోనూ నువ్వు ఒక డ్యూటీగా అనుకుని చేయి, అర్థమైందా? అప్పుడు ఆ కర్మ నిన్ను బంధించదు. కాకుండా ఇది నాకు కావాలి, ఇది నేను అనుకున్నట్టు జరగాలి అనుకుని నేను నా అనే పాయింట్ దానికి లింకు పెట్టి నువ్వు చేస్తున్నావో అప్పుడల్లా అది నీదైపోతుంది పని. అది నీదవంగానే దానిలో ఉన్న తప్పొప్పులు నీకు తగులుకుంటుంది. అర్థమైందా? అది ఓకే. సో అవి ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయట, పడుగు పేక అంటారు. అంటే బట్ట నేసేటప్పుడు నిలువు ఒకటి అడ్డం ఒకటి రెండు దారాలు ఉంటాయి, మధ్యలో ఆసులో గొట్టమని ఒకటి వేసి తీస్తూ ఉంటారు, అది అడ్డదారం వేస్తూ ఉంటుంది. సో ఈ విధంగా పడుగు పేక వేసుకొని వెళ్తే కానీ బట్ట తయారు కాదు కదా. ఆ విధంగా ఆయన ఉన్నానంటున్నాడు. అది ఈ మొత్తాన్ని బ్రతికించి పోషించే పరమేశ్వరుడే ఈ త్రిగుణమయ బ్రహ్మాండ కమలానికి కారణభూతుడు. భగవద్గీతలో కూడా ఈ విషయం వస్తుంది. అంటే ఏమిటి, మనం చెప్పాం అసలు సృష్టి అంతా జరగడానికి మొదట్లో మహాప్రళయం వచ్చినప్పుడు అన్ని ప్రాణులు బీజరూపంలోకి వెళ్ళిపోయి పరమాత్మను అంటుకుని ఉంటాయి. కొంతకాలం ఆయన యోగ నిద్ర అయిన తర్వాత అనేకం వాళ్ళ సంకల్పం ఆయన కలిగినప్పుడు మళ్ళీ ఆయన తన యొక్క చైతన్యాన్ని బయటికి విసర్గ వదిలిపెడతాడు. ఆ వదిలిపెట్టినప్పుడు ఈ జీవులన్నీ, బీజరూపంలో ఉన్న జీవులన్నీ మళ్ళీ బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చి ఎక్కడికి వెళ్తాయి? విశ్వయోని అనేటువంటి ప్రకృతిలోకి వెళ్ళిపోతాయి. ప్రకృతికి వస్తే కానీ ఈ బీజ రూపంలో ఉన్న వాటానికి స్థూల రూపం రాదు, అంతే కదా. పురుషుడు కలిసిన తర్వాత స్త్రీ దగ్గరికి వెళ్ళేటప్పుడు అండంలో కలిసినప్పుడే పిండం ఏర్పడుతుంది.
సో ఆ విషయయోనిలోకి వెళ్ళినప్పుడు ఆ విషయయోని దాన్ని తీసుకుని ఒక స్థూల రూపాన్ని తీసుకొస్తుంది. దానికి చలనం రావడానికి మాత్రం పరమాత్మ దగ్గర నుంచి వచ్చినటువంటి బీజమే చైతన్యం. సో ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి వీటన్నిటికీ కారణభూతుణ్ణి నేను, నేను ఆరిజిన్ మాత్రమే. తర్వాత చేసే పనులకు నాకు సంబంధం లేదు. ఇప్పుడు నిన్ను పుట్టించాం, లేకపోతే నేను పుట్టాను. నేను పుట్టిన తర్వాత నేను ఫలానా విధంగా చెయ్యాలి, ఫలానా విధంగా సేవ చేయాలి, లేదా ఫలానా విధంగా దోచుకోవాలి అనే ఆలోచన నాదే, భగవంతుడిదే? మందే, ఇండివిజువల్. కాబట్టి దానికి ఆయన కారణభూతుడు కాదు. నువ్వు ఉండడానికి కారణభూతుడు ఆయన. నువ్వు ఉండడానికి, ప్రపంచంలో బతకడానికి కారణభూతుడు ఆయన. కానీ నువ్వు చేసే పనులతో ఆయనకి సంబంధం లేదు. ఏది తర్వాత ఆ ఆది పురుషుడే ప్రథమంలో ఒక అవ్యక్త బీజప్రాయుడు. చెప్పాను కదా, చిన్న బీజం అది ఆయన దగ్గర నుంచి అట్లా వచ్చింది. అది ఆ చైతన్యంతో అది వెళ్ళి అక్కడ ఆ ప్రకృతి సిద్ధమైనటువంటి మూల ప్రకృతికి తగలగానే అక్కడ స్థూల శరీరం ఏర్పడి దానిలో ఈ చైతన్యంతో అది ఇండివిజువల్గా అంటే తనకు తాను వ్యక్తిగతంగా అది పెరగటము, స్థితి పొందటము, తర్వాత లయించిపోవడం అన్నీ జరుగుతున్నాయి దానికి. ఇది ఇట్లా ఎన్నాళ్ళు జరుగుతుంది అంటే మహాప్రళయం వచ్చే వరకు నువ్వు ఇలా పుట్టి పెరిగిస్తూనే ఉంటావు. ఈలోపుగా మానవ జన్మకొచ్చిన వాడు ఎవడైనా సరే ఒక గురు మార్గంలో తెలుసుకుని గురువు మీద నిజమైనటువంటి విశ్వాసంతో ఆత్మజ్ఞానం తెలుసుకుందామని ప్రయత్నం చేసి ఆ జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నం చేసి తన్న తాను తెలుసుకున్నవాడు మాత్రమే మళ్ళీ జన్మ లేకుండా ఎడతాడు. అంతే. అంతవరకు ఇది తప్పదు, ఈ సైకిల్ తిరుగుతూనే ఉంటుంది అది. ఓకే.